Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, జూన్ 16, 2025. ఎన్నడూ ఒంటరివారం కాము. ఈనాటి ధ్యానాంశం ఎన్నడూ ఒంటరివారం కాము. ఈనాటి వాక్య భాగంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4 నుండి 9 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. నా అప్పులు ఒక కొండలా పేరుకుపోయాయి. ఆందోళన, చింత నన్ను తినేస్తున్నాయి. ఇంతవరకు నా చేతికి వచ్చిన ప్రతి పనిని, ప్రతి ఉద్యోగాన్ని కష్టపడి చేస్తున్నాను. కానీ వాటి ద్వారా వచ్చే సంపాదన ఏమాత్రం చాలడం లేదు. ఒక రాత్రి నా చుట్టూ అలుముకుంటున్న సమస్యల చేత తల్లగిల్లి కన్నీళ్లతో కుమిలిపోయాను. అప్పుడు గడిచిన నెలలంతా ఆందోళన, చింతలు మాత్రమే నాకు సహకారులుగా లేవని, నాకున్న సమస్యలన్నిటికంటే బలవంతుడైన దేవుడు గడిచిన కాలమంతా నాకు తోడుగా ఉండి, నన్ను నేను ఆయనకు అప్పగించుకొని ఆయన సహాయం కోరుతానని ఎదురుచూస్తూ ఉన్నాడని అర్థమైంది. మన జీవితాల్లో వచ్చే ఎలాంటి భారాలనైనా మనం ఒంటరిగా భరించాల్సిన పని లేదు. మన భారాలను మోయడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. జీవితంలో మనం భరించలేనంత సమస్యాత్మకమైన సమస్యలు, సమయాలు వస్తాయి. కానీ మనతో ఉన్న దేవుని సన్నిధిని మనం గుర్తించినప్పుడు వాటిని జయించగలం. దేవుని నుండి మనం పొందిన శాంతి, సమాధానాలు మన మనస్సులను మరియు హృదయాలను నిమ్మళింపజేస్తాయి. గనుక మనం మన భారాలను, చింతలను దేవునికి అప్పగించి ఆయనకు మహిమ తెచ్చేలా జీవిద్దాం. నేటి ధ్యానం: దేవుడే నాకు ఆదరణ మరియు సాంత్వన. ప్రార్థన: యేసు ప్రభువా, మా జీవితాల్లో నీవు పనిచేస్తున్నావని గుర్తించుటకు, అంగీకరించుటకు మాకు సహాయం చేయుము. మీ సేవ చేయునట్లుగా మమ్మును ఈ రోజు నడిపించుము. యేసు ప్రభు నామంలో ఆమేన్.
ప్రార్థనాంశం: డబ్బు విషయమై చింతపడుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జెతర్ ఏన్ బెంగ్యూట్, ఫిలిప్పీన్స్. Medagadi ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నాయని నమ్ముచున్నాము. మరి మీ సభ్యత్వపు రుసుమును చెల్లించి భారభరితమైన ఈ పరిచర్యకు మీ ప్రోత్సాహాన్ని అందించండి. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.